వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు సేన దండు సైన్యం. ఒకటి అడ్డం ఇసుక దిబ్బ సైకతం. రెండు నిలువు ఒక వాద్య విశేషం తంబుర. ఏడు అడ్డం బుడమ కాదు చెట్టు మొదలు బుడము. మూడు నిలువు కసరత్తు సాము. మూడు అడ్డం పతివ్రత సాధ్వి. ఎనిమిది నిలువు ఇది ఎవరికి చేదు డబ్బు డబ్బెవరికి చేదు. పది అడ్డం అరేబియావాడు అరబ్బు. పది నిలువు అలివేణిలో దాగిన తుమ్మెద అలి. పన్నెండు అడ్డం హలము నాగలి. పదమూడు నిలువు తెలంగాణ మాండలికంలో కలరా వ్యాధి గత్తర. పదిహేను అడ్డం సర్వపరిత్యాగి విరాగి. పద్నాలుగు నిలువు సంక్రాంతి మొదటి రోజు భోగి. పద్నాలుగు అడ్డం తెలుగువారి సాపాటు భోజనం. పదకొండు నిలువు వికృతిలో సంధ్య సంజ. పదకొండు అడ్డం బౌద్ధం వ్యాప్తి కోసం పాటుపడిన అశోక సుత సంఘమిత్ర. తొమ్మిది నిలువు మొల పొత్తికడుపు జఘనం. ఐదు నిలువు దశరథ కళత్రాల్లో ఒకరు సుమిత్ర. నాలుగు అడ్డం విత్తం ఒకనాటి నాణెం కాసు. పదహారు నిలువు డాష్ లీల వేళ రాయబారమేళ రాసలీల వేళ రాస. పదిహేను నిలువు పక్షి విహంగం.
ఇరవై రెండు అడ్డం యుద్ధభూమి రంగం. పంతొమ్మిది నిలువు పూల తేనె మరందం. పద్దెనిమిది అడ్డం ఉత్తమ పదం పొందిన సన్యాసి పరమహంస. ఇరవై నాలుగు అడ్డం ఎర్ర తామర కుముదం. పద్దెనిమిది నిలువు ఏమరుపాటు పరాకు. ఇరవై ఐదు నిలువు శ్రీకృష్ణుడు మురారి. ముప్పై అడ్డం అబద్ధం ఆడని చక్రవర్తి హరిశ్చంద్ర. ఇరవై తొమ్మిది నిలువు సుషుప్తి నిద్ర. ఇరవై తొమ్మిది అడ్డం సినిమాకు పెట్టుబడి పెట్టేవాడు నిర్మాత. ఇరవై ఆరు నిలువు నాటి మయన్మార్ దేశం బర్మా. ఇరవై ఆరు అడ్డం ఈ రాముడు కృష్ణుడి సోదరుడు బలరాముడు బల. ఇరవై మూడు అడ్డం పీనుగు శవం. ఇరవై నిలువు ప్రాణం జీవం. ఇరవై అడ్డం ఒక పోపు దినుసు జీలకర్ర. పదిహేడు నిలువు బెజ్జం రంధ్రం తొర్ర. ఇరవై ఒకటి నిలువు తీగ సాగిన విచారం కలత. కలతలో లత అనగా తీగ. ఇరవై ఏడు అడ్డం నూరు పద్యాల గ్రంథం శతకం. ఇరవై ఎనిమిది నిలువు దురద కీర్తికాంక్ష కండూతి. ఇరవై ఏడు నిలువు గాంధారి సోదరుడు శకుని. ఇరవై మూడు నిలువు దారి తప్పిన మేనక తనయ శకుంతల. శకుంతలలో శాతల వచ్చేసాయి, మిగిలిపోయినది కూమ్. ముప్పై ఒకటి అడ్డం భూమి నేల కుంభిని. ఇక మిగిలిపోయినవి ఆరు అడ్డం మరియు ఆరు నిలువు. ఇవి వచ్చేసి అడ్డం ఆరు అల్పత్వం, నిలువు ఆరు అలసట ఇబ్బంది. ఈ రెండు పదాలకి సమాధానాలు నాకైతే ఏమీ తెలియడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్స్లో తెలియజేయండి. సరైన సమాధానం ఉన్న కమెంట్ని పిన్ చేస్తాను.
ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.